ఈరోజు వీడియోలో నేను చూపించబోయేది మసాలా రోటీ తయారు చేసుకోవడము. మామూలుగా మనం రోజు రోటీ తింటూ ఉంటాం కదా, ఇప్పుడు గోధుమ పిండిదే ఇది. అయితే రోటీ కర్రీ చేసుకుంటూ ఉంటాం. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే రోటీ కర్రీ బోర్ అయిపోతాం. ఒక్కొక్కసారి కొద్దిగానే ఉంటుంది కర్రీ చేసుకున్నప్పుడు. మనం డే మార్నింగ్ టైంలో చేసుకుంటే నైట్ రోటీ కర్రీ తింటా తినాలంటే ఒక్కొక్కసారి కర్రీ మిగిలదనుకోండి. అట్లాంటప్పుడు కానీ మంచి టేస్టీగా తినాలనిపించినప్పుడు ఇట్లా వెరైటీగా ఇట్లా ట్రై చేసి చూడండి మసాలా రోటీ. దీనికి సింపుల్గా మసాలా తయారు చేసుకుంటాం. మసాలా అంటే ఏదో చాలా గరం మసాలా అట్లాంటివి కావు, సింపుల్గా ఉంటుంది. ఇది తయారు చేసుకునే విధానం చూపిస్తాను ఇప్పుడు చూడండి. ఇక్కడ ఈ మసాలా తయారు చేసుకోవడానికి ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈ నాలుగు వేసుకోవాలి. పచ్చిమిర్చి, జీలకర్ర, చింతపండు ఎక్కువ కాదు, ఒక రెండు రెక్కలు, ఇంకా వెల్లిపాయలు ఒక నాలుగు నుంచి ఐదు. అంటే నేను ఇక్కడ ఈ మసాలా ఎంతకంటే ఒక నాలుగు రోటీలు తయారు చేసుకోవడానికి చూపిస్తున్నా. ఇక్కడ ఫస్ట్ పచ్చిమిర్చిని వేయించుకోవాలి. ఆయిల్ ఎట్లా అంటే ఒక వన్ టీ స్పూన్ అంత వేస్తే సరిపోతుంది. పచ్చిమిర్చి మంచిగా వేగాలి. అంటే ఇక్కడ మనం మామూలుగా ఇట్లా కట్ చేయకుండా వేస్తే మొహం మీద పడి చిట్లుతాయి అనుకున్న వాళ్ళు ఇట్లా కొంచెం సుంచి వేసుకోండి. నాలుగు రోటీలకి ఇక్కడ నేను తీసుకున్నంత అయితే సరిపోతాయి మిరపకాయలు. తర్వాత వెల్లిపాయలు, ఇంకా జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూను, ఇంకా చింతపండు చెప్పిన కదా ఆ రెండు రెక్కలు. మరి ఎందుకంటే ఇందులో మనం టమాటా కూడా వేసుకుంటాం కాబట్టి చింతపండు ఎక్కువ వేసుకోవద్దు. తర్వాత ఇవి మంచిగా వేగినాక వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఈ రోటీకి కొంచెం కారము ఉప్పు నేనైతే కొద్దిగా ఎక్కువ వేసుకుంటా, ఎందుకంటే ఇది మామూలుగా ఉత్తిదే తినేస్తా, లేదంటే పెరుగుతో తింటాం, ఏ కర్రీ అవసరం లేదు కాబట్టి కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది. దీంట్లోకే కొంచెం ఉప్పు కూడా వేసి గ్రైండ్ చేసుకున్నా, చూస్తున్నారు కదా, ఇట్లా ఉంటే సరిపోతుంది. ఇంకా తర్వాత ఇప్పుడు ఈ పచ్చిమిర్చి వేయించుకున్న బాండీలోనే ఒక వన్ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ తీసుకొని జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర. ఇక్కడ ఉల్లిగడ్డ చూస్తున్నారు కదా, నాలుగు రోటీలకు ఒక చిన్న ఉల్లిగడ్డ, ఇప్పుడు చూపిస్తున్నంత సైజు ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసుకోవాలి. వేసు ఆ కట్ చేసుకున్న ఉల్లిగడ్డలను వేసుకొని ఈ ఉల్లిగడ్డలు మంచిగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద టమాటో మామూలుగా చిన్నవైతే రెండు వేసుకోండి, కొంచెం పెద్దదైతే ఒక్క టమాటా సరిపోతుంది. ఎక్కువ పుల్లగా ఉంటే కూడా టేస్ట్ ఉండదు కాబట్టి ఒక్క టమాటా వేసుకున్నాను నేను ఇక్కడ. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డలు టమాటాలు ఇవన్నీ కూడా మంచిగా మ్యాష్ అయిపోవాలి, మెత్తగా అయిపోవాలన్నమాట టమాటా. అట్లా మంచిగా ఉడికించుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ అంత పసుపు, ఇంకా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ వేసుకొని ఇది కొద్దిగా ఒకసారి కలిపేయాలి. ఇంకా ఎక్కువగా ఏమీ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, పచ్చిమిర్చి ఆల్రెడీ మనకి వేయించుకున్నది నూనెలో కాబట్టి. పచ్చిమిర్చితో పాటు ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసుకొని మళ్ళీ తక్కువ ఉంటే కొంచెం వేసుకోండి. ఇంకా చక్కెర చక్కెర ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువ, ఇది టీ స్పూన్ కాదు ఇంకా చిన్నది, పావు టీ స్పూన్ కంటే తక్కువ వేసుకోవాలి. ఎందులో పులుపు వేసుకున్నా కూడా అందులో కొద్దిగా చక్కెర పడ్డదనుకోండి ఆ టేస్ట్ మంచిగా ఉంటుంది అనమాట.
తర్వాత క్యారెట్ తురుము ఒకవేళ ఉంటే వేసుకోండి, లేదంటే ఆప్షనల్ అనమాట. నేను ఉంటే వేస్తా, హెల్దీగా ఉండడానికని అన్నీ వేసుకోవచ్చు మనకి ఇష్టం ఉన్న వెజిటేబుల్స్. మెయిన్గా టమాటో, ఆనియను, ఆ పచ్చిమిర్చి, చింతపండు. తర్వాత నువ్వులు, నువ్వుల్లో కాల్షియం ఉంటుంది కాబట్టి మోస్ట్లీ మనం నువ్వులు తీసుకోవడానికి ట్రై చేయాలి. ఇంకా ఈ మనం క్యారెట్ తురుము కానీ నువ్వులు కానీ ఇవన్నీ ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దు. అసలు యాక్చువల్గా డైరెక్ట్గా పిండిలో తడుపుకొని కూడా వేసుకోవచ్చు నువ్వులు అవన్నీ. ఏంటంటే మనం ఈ మసాలా తయారు చేసుకుంటున్నాం కదా, వాటితో పాటు వేసుకున్నా. తర్వాత ఇప్పుడు దీంట్లోకి గోధుమ పిండి వేసుకొని పిండి తడుపుకోవాలి. మామూలుగా పిండిలో మనము మసాలా కలుపుకోవాలి కదా, నేను ఇక్కడ మసాలాకే పిండి వేస్తున్నా. అంటే మసాలా ఎక్కువ ఉండాలన్నమాట మనకి. అంటే మనం ఇప్పుడు పిండి తడుపుతుంటే తెలిసిపోతుంది ఎంత పిండి పడుతుంది అనేది, దాన్ని బట్టి మనం పిండి వేసుకోవాలి. ఇక నేను ఎట్లాగూ చేసుకున్నది ఒక నాలుగు రోటీలకు సరిపడా అంత అన్నా కదా, అట్లా ఇప్పుడే ఉప్పు ఏమైనా తక్కువ అనిపిస్తే వేసేసుకోండి. ఇంకా ఇక్కడ నాకు కొద్దిగా ఉప్పు తక్కువ అనిపిస్తుంది, ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్లో వేసుకున్నా, టమాటాలో వేసుకున్నా కదా, అట్లా చూసుకొని మళ్ళీ కొద్దిగా ఉప్పు వేస్తున్నా. ఇంకా తర్వాత ఫస్ట్ ఇదంతా ఈ మసాలా, ఈ ఉప్పు ఇదంతా కలవాలన్నమాట మంచిగా. ఇంకా కొద్దిగా పెరుగు వేసుకుంటే బాగుంటుంది, ఒక one and half tablespoon వరకు వేసుకోవచ్చు. తర్వాత పెరుగు వేసుకున్నాక ఈ మసాలాలు, ఈ పెరుగు ఇదంతా ఫస్ట్ పిండి మంచిగా పిండిలో కలవాలి, అప్పుడే నీళ్లు వేయొద్దు. తర్వాత నీళ్ళు ఎంత అవసరమవుతాయో చూసుకొని, ఆల్రెడీ టమాటాలో నీళ్ళు ఉంటుంది, పెరుగులో నీళ్ళు ఉంటాయి కాబట్టి నీళ్ళు ఎక్కువ పట్టవు, చూసుకొని వేసుకోండి. నేను ఈ మిక్సీ జార్లో గ్రైండ్ చేసిన కదా, దాంట్లోనే కొంచెం నీళ్ళు వేసి పిండి తడుపుతున్నా. ఈ పిండి మామూలుగా కొంచెం సాఫ్ట్గానే తడుపుకుంటా నేనైతే. అంటే మామూలు చపాతీ పిండి కూడా నేను కొంచెం మెత్తగా తడుపుకుంటే మనకి ఏమవుతుందంటే మెత్తగా వస్తాయి రోటీలు, సాఫ్ట్గా వస్తాయి. అయితే ఇట్లా పిండి తడుపుకుంటప్పుడు మీకు ఏమన్నా మరీ మెత్తగా అనిపిస్తే కొంచెం పొడి పిండి వేసుకొని అట్లా చూసుకొని ఆ మసాలాకి తగ్గట్టుగా నీళ్ళు వేసుకొని, మళ్ళీ కావాలంటే పొడి పిండి వేసుకొని అట్లా పిండి తడుపుకోవాలి. తర్వాత పిండి డ్రై అవ్వకుండా ఉండడానికి ఒక వన్ టీ స్పూన్ అంత నూనె వేసి కలిపి ఇంకా ఇది పక్కకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ వరకు నాననియాలి. ఎప్పుడైనా పిండి మంచిగా నానితే రోటీలు బాగా వస్తాయి. మీకు టైం ఉంటే ఒక వన్ అవర్ అయినా సరే పక్కకు పెట్టేయండి. ఇక్కడ నాకు వన్ అవర్ అయ్యింది. వన్ అవర్ తర్వాత రోటీ చేసి చూపిస్తున్నా చూడండి. ఇక్కడ ఈ పిండితో ఫస్ట్ ఉల్లెలు చేస్తున్నా. చెప్పినా కదా నాలుగు రోటీలు అవుతాయని, నాలుగు ఉల్లెలు ఇంకా పక్కకు పెట్టేసి ఇక్కడ చూడండి. ఫస్ట్ మామూలుగా మనం రోటీ ఎట్లా చేసుకుంటామో అట్లాగే చేసేసుకోవచ్చు. కానీ మీకు కొంచెం లేయర్స్ లాగా పొరలు పొరలుగా రావాలనుకుంటే ఫస్ట్ కొద్దిగా రోటీ చేసిన తర్వాత కొంచెం నూనె రుద్ది నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా ఫోల్డ్ చేసుకున్నారనుకోండి, మీకు పొరలు పొరలుగా వస్తాయి. ఇట్లా నూనె వేసుకున్న తర్వాత కొంచెం పొడిపిండి కూడా వేసుకున్నాం అనుకోండి, అప్పుడు లోపల బాగా పొరలు వస్తాయి, మనకి రోటీ అనేది సాఫ్ట్గా ఉంటుంది. తర్వాత దీన్ని ఇట్లా ఫోల్డ్ చేసి ఇట్లా మనం రౌండ్గా ఇట్లా ప్రెస్ చేసి మళ్ళీ రోటీలాగా చేసుకుంటే కొంచెం లచ్చా పరాటా లాగా వస్తుంది అనమాట. లేదనుకుంటే నార్మల్గా రోటీలాగా చేసేసుకోండి, మీకు అంటే బాగుంటుంది ఇట్లా కూడా చేసుకుంటే అనేది. నేను ఇట్లా చేస్తుంటా పిల్లలకైతే అని చూపిస్తున్నా. ఇంకా టూ సైడ్స్ కూడా ఈ రోటీని నూనెతో కానీ నెయ్యితో కానీ మీకు ఏది ఇష్టం ఉంటే దాంతో కాల్చుకోవాలి.
అంతే, మనకి మసాలా రోటీ రెడీ అయిపోతుంది. ఇది ఎక్కువ మసాలా లేకుండా కొంచెం పుల్లగా పచ్చిమిర్చి, కారము, వెల్లిపాయల ఘాటు అన్నీ ఉండి మంచి టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. దీన్ని నేనైతే ఉట్టిదే తింటా, ఒక్కొక్కసారి అయితే మా ఇంట్లో పెరిగేసుకొని కూడా తింటాము. ఇంకా ఈ రోటీలు మనకి రౌండ్గా రావాలి షేప్ అనుకున్న వాళ్ళు ఇంట్లో ఏదైనా మూతలు కానీ గిన్నెలు కానీ ఉంటాయి కదా, దానిపై దానిపైన రోటీ పైన పెట్టి ఇట్లా సైడ్స్ అన్నీ కూడా తీసేస్తే మనకి షేప్ రౌండ్గా వస్తుంది. ఇంకా మీకు ఈ వీడియో ఏమన్నా హెల్ప్ఫుల్గా అనిపిస్తే మా వీడియోని లైక్ చేయండి. Thank you.